అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
డబ్బుదే ఉంది మేడం, అందరు సంపాదిస్తున్నారు ఈ మధ్య. కాకపోతే దాన్ని రొటేషన్ ప్రాపర్‌గా లేక చాలామంది సఫర్ అవుతున్నారు బాగా.
డబ్బుదే ఉందమ్మా, అందరు సంపాదిస్తారు. మనం లగ్జరీస్ మీద, గ్యాడ్జెట్స్ మీద, ఈఎంఐలు కట్టడానికి మన జీతం డబ్బులన్నీ ఎంత పెట్టగలిగితే అంత. ప్రతి దాంట్లోనూ రిస్క్ ఉంది, రివార్డ్ ఉంది.
అసలు ఇన్వెస్ట్‌మెంట్ దేని మీద చేస్తే బెస్ట్ అంటారు?
అదే real game.
Hi madam.
Hi Ramya.
డబ్బుదే ఉంది మేడం, అందరు సంపాదిస్తున్నారు ఈ మధ్య. కాకపోతే దాన్ని రొటేషన్ ప్రాపర్‌గా లేక చాలామంది సఫర్ అవుతున్నారు బాగా. అసలు మనీ రొటేషన్ అనేది ఎలా చేసుకోవాలంటారు?
డబ్బుదే ఉందమ్మా, అందరు సంపాదిస్తారు, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు.
అవును.
కానీ దాన్ని రొటేట్ చేయగలిగిన వాడే అసలైన తెలివైన వాడు.
ఎస్.
వాళ్ళే రిచ్ అవుతారు. మనం లగ్జరీస్ మీద, గ్యాడ్జెట్స్ మీద, ఈఎంఐలు కట్టడానికి మన జీతం డబ్బులన్నీ, లేదు మన సంపాదన అంతా ఖర్చు పెట్టేసినట్టయితే మనకి రొటేషన్ అవ్వదు. కానీ మనం సంపాదించే సంపాదనలో కొంత అమౌంట్ పక్కకు పెట్టి, అది ఎంత అన్నది మన క్యాపబిలిటీ, ఎంత పెట్టగలిగితే అంత దాన్ని రొటేట్ చేస్తూ, ఆ రొటేషన్ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొసీజర్ ఫాలో అవుతారు.
ఓకే.
కొంతమంది షేర్స్లో పెడతారు, కొంతమంది భూమి మీద పెడతారు, కొంతమంది వడ్డీలకి ఇస్తారు.
అవును. ఎస్.
ప్రతి దాంట్లోనూ రిస్క్ ఉంది, రివార్డ్ ఉంది.
ఎస్.
అసలు ఏం చెయ్యకపోవడం కంటే, వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేయడం కంటే రిస్క్ తీసుకుని రివార్డ్ తీసుకోవడం కరెక్ట్ అంటా నేను.
ఓకే. ఇప్పుడు ఎంప్లాయీస్‌కి రొటేషన్ బాగా అవుతదా? లేకపోతే బిజినెస్ మ్యాన్స్‌కి రొటేషన్ బాగా అవుతదంటారా?
నేను ఎంప్లాయ్మెంట్ కానీ బిజినెస్ గురించి కానీ ఇప్పుడు మాట్లాడట్లా, మనీ రొటేషన్ గురించి మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కానీ సంపాదించిన దాంట్లో నీ కెపాసిటీ, ఇప్పుడు నువ్వు 100 సంపాదించు, 1,00,000 సంపాదించు, కోటి సంపాదించు, దాంట్లో ఎంత సేవ్ చేస్తున్నావు, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నావు, దేని మీద ఇన్వెస్ట్ చేస్తున్నావు, దానికి రిటర్న్ ఎంత వస్తుంది, and at the same time మేము చూసేది ఏంటంటే ఎంత టైంలో నీ మనీ నువ్వు డబల్ చేయగలుగుతున్నావు, అదే రియల్ గేమ్.
హ్మ్. ఎస్. రైట్.
కొంతమంది అకౌంటెంట్ కిందే ఉంటారమ్మా, కానీ వాడికి ఏ అప్పు ఉండదు, ఆస్తులు ఉంటాయి.
<giggles>
ఎలా ఉన్నాయంటే స్ట్రాటజీ, వచ్చిన దాంట్లో దాస్తారు. కొంతమంది బంగారం మీద దాచి సంపాదించుకునే వాళ్ళు కూడా ఉంటారు. తక్కువలో కొంటారు, ఎవ్రీ మంత్ కొంత కొంత కొంటారు, బాగా వచ్చిన తర్వాత అమ్మేస్తారు.
ఓకే.
సో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఇది తప్పు, ఇది రైట్ అనే ఉండదు. కానీ at the end of the life మనం చూసేది నువ్వు ఎంత నెట్వర్త్ సంపాదించగలిగావు నీ లైఫ్లో, ఆస్తులు మైనస్ అప్పులు ఎంతున్నాయి.
ఎస్.
దాన్ని బట్టే నీకు నీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర లాస్ట్ స్టేజ్లో విలువ.
ఓకే. ఎస్.
అవునా కదా?
అవును.
అమ్మా, డబ్బు లేకపోతే మన ఇంట్లో కుక్క కూడా మన దగ్గర రాదు. ఎందుకు? డబ్బు ఉంటేనే బిస్కెట్లు కొని దానికి పెట్టగలను, అందుకు నా చుట్టూ తిరుగుతుంది.
<chuckles> అవును.
లేదంటే నా దగ్గరికి ఎందుకు వస్తుంది? సేమ్ థింగ్ మన మనవలు కావచ్చు, ముని మనవలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన దగ్గర కొంత ఉండి వాళ్ళకి ఇస్తూ ఉంటే ఎఫెక్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఎఫెక్షన్ని కూడా కొనుక్కోవాలి. నేను ఇలా అంటే చాలామంది బాధపడచ్చు, బట్ that is fact.
అవును.
నేను ఏమంటానంటే చాలామంది వయసులో ఉన్నప్పుడే ఉన్న ఆస్తులన్నీ పంచేస్తారు.
అవును.
వాళ్ళకి రూపాయి కావాలని అడుక్కోవాలి. ఉన్నది ఎందుకు ఇచ్చేయడం, మళ్ళీ ఎందుకు చేయి చాచడం? ఇవ్వద్దని నేను అనట్లా, ఇవ్వండి, కానీ మీ అవసరాలు ఎంత చూసుకుని కొంత మీ దగ్గర పెట్టుకోండి.
సో కంపారిటివ్లీ అసలు ఇన్వెస్ట్మెంట్ దేని మీద చేస్తే బెస్ట్ అంటారు? మీ ప్రొఫెషన్ బట్టి చెప్పండి.
నా ప్రొఫెషన్ అని కాదమ్మా, నేను మార్కెట్ స్టడీ చేస్తూ ఉంటాను.
ఓకే.
Because నేనున్నదే ఆ ప్రొఫెషన్. అండ్ నాకు డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ ఉంటారు, డిఫరెంట్ సినారియోస్ రోజు నేను వింటూ ఉంటాను.
ఎస్.
నా అబ్జర్వేషన్, నా ఒపీనియన్లో అన్ని ఇన్వెస్ట్మెంట్స్ మంచివే. ఫస్ట్ సేవ్ చేయడం అలవాటు చేసుకోవాలి, ఇన్వెస్ట్ చేయడం నేర్చుకోవాలి. అన్నింటికంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ భూమి, ల్యాండ్.
ల్యాండ్.
ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంటుంది, అవసరం పెరుగుతూ ఉంటుంది, కానీ భూమి పెరగదు. భూమికున్న డిమాండ్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది.
ఎస్.
సో ఎకనామిక్స్లో దీన్ని డిమాండ్ అండ్ సప్లై అంటాం. నీకు 10 years back ఇక్కడ చిలుకూరులోనే ఎకరం 10 లక్షలకు ఉండేది, ఇప్పుడు కోట్లలో వెళ్ళిపోయింది.
<chuckles> అవును. కూకట్పల్లి కూడా మేడం ఏముంది 90s.
అవన్నీ కాదు, హైటెక్ సిటీ.
<chuckles>
సో ఇలా చూసుకుంటే మన కళ్ళ ముందే మనం చూస్తూనే డబల్ కాదు 10 times అయిపోయింది.
ఎస్.
సో నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే మీ దగ్గర ఉన్న డబ్బులను బట్టి ఎంతో కొంత భూమి మీద పెట్టండి, మీ ఓపిక. దానికి లోన్ పెట్టినా తప్పు లేదు.
ఓకే.
అప్పు తప్ప అంటే నీ అభివృద్ధి కోసం అప్పు చేయొచ్చు, ఎందుకంటే భూమి రేటు పెరుగుతూ ఉంటుంది, కానీ నీకు అంత వడ్డీ పడదు.
అవును.
ఇంకొకటి, నీకు ఫినాన్షియల్ కమిట్మెంట్ వస్తుంది, అమ్మో అప్పు ఉంది, అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి.
ఎస్.
బ్రాండ్ల మీద, పార్టీల మీద, పబ్బుల మీద పెట్టాలంటే ఈ డబ్బులు నేను కట్టేస్తే నాకు అంత వడ్డీ తగ్గుతుంది కదా అని కాన్షియస్నెస్ వస్తుంది, ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుంది.
ఓకే. Yes. Right. Thank you madam.
Thank you Ramya.
So చూసారు కదా, మనీ రొటేషన్ అనేది ఎంత సంపాదించినా కంపల్సరీగా రొటేషన్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటేనే ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది బాగుంటుందని చెప్తున్నారు. సో మేడం అయితే భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటున్నారు. మరి మీ ఐడియాలజీ ప్రకారం అసలు దేని మీద ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు అనేది కింద కామెంట్ చేయండి. ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.